తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్ కాదు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ సోషల్ మీడియా చేసినటువంటి హత్య ఎందుకు ఈ హత్య జరిగింది ఎందుకంటే గీతాంజలి ఒక స్టార్ క్యాంపైనర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ప్రతి కుటుంబం నుంచి ఒకళ్ళు వచ్చి ప్రభుత్వం గురించి జరిగినటువంటి మంచిని వారే స్టార్ క్యాంపైనర్స్ గా వస్తారు అని చెప్తే ఈ రోజున ఈ ఇంటికి వచ్చాము బాధలో ఉన్నారు కానీ ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ తమకు జగనన్న ద్వారా అందినటువంటి లబ్ధిని చెప్పేటటువంటి సందర్భం ఇది అనేటటువంటి దాంతో చెప్తూ ఉన్నారు మాకు చేయుతం వచ్చింది మా నాన్నగారికి పెన్షన్ వచ్చింది మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది ఇంకా ఇళ్ల పట్టా వచ్చింది అది గీతాంజలి ఆనందం తీసుకున్నారు పెన్షన్ తీసుకున్నారు అమ్మఒడి వచ్చింది దానితో పాటుగా ఇళ్ల పట్టా వచ్చింది ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా ఇచ్చారు జగనన్న గారే నాకు పంపించారు అనేటటువంటి ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు ఈ రోజున ఒక టార్గెట్ గా ఎందుకు చేసుకున్నారంటే ఈ స్టార్ క్యాంపైనర్లు రాకూడదు ఇది ఒక కుట్ర జరిగింది ఆషామాషీగా జరిగింది కాదు గీతాంజలి నోరు నొక్కేస్తే రేపు మరొకళ్ళు ఎవరు కూడా బయటికి రారు ఈ ప్రభుత్వం గురించి జగన్ అన్న చేసినటువంటి మంచి గురించి ఇంకెవరూ కూడా చెప్పకూడదు ఇది ఒక పన్నాగం ప్రకారం చేసినటువంటిది కేవలం సోషల్ మీడియాలో నలుగురు మాత్రమే బాధ్యులు కాదు దీని వెనుక లోకేష్ దీని వెనుక చంద్రబాబు దీని వెనుక జనసేన అందరూ కూడా ఉన్నారు జగన్ గారిని మంచి గురించి ఎవరు చెప్పకూడదు జగన్ గారి మంచి గురించి ఎవరు కూడా మాట్లాడుకోకూడదు అనేటటువంటి దానితో ఒక మంచి చెప్పినటువంటి ఆనందంతో చెప్పినటువంటి ఒక చెల్లిని ఈ రోజు నోరు శాశ్వతంగా మూతపడేటటువంటి విధంగా వెంటాడి వేటాడి ఒక కుక్కల్లాగా ఒక పశువుల్లాగా ప్రవర్తించి చివరికి ఆమె జీవితాన్ని అంతం చేశారు ఎంతో జీవితం ఉన్నటువంటి అమ్మాయి ఈరోజు చెప్తూ ఉన్నాం మీరు ఒకళ్ళ నోరు మూసేస్తే ఈ స్టార్ క్యాంపెయినర్లు ఆగరు ఈ కుటుంబము ఆగదు ఈ కుటుంబం చాలా బాధపడుతోంది మాకు జరిగినటువంటి అన్యాయం మరొకరికి జరగకూడదు మేము గొంతెత్తుతాము అనేటటువంటి మాట్లాడుతున్నారు నిన్న జరిగినటువంటి నిన్న మరణించిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా తరపున భార్గవ్ గారి పూర్తిగా దీన్ని సంబంధించినటువంటి అందరినీ అలర్ట్ చేస్తూ ఇంత దారుణంగా జరిగింది దీన్ని మనం తిప్పికొట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఈ రోజు వేలాది మంది తోటి ఇక్కడ గీతాంజలి ఒక సందేశం ఇవ్వాలి గీతాంజలి నుంచి మనం సమాజానికి ఒక ర్యాలీని కూడా ఈ రోజున ఆమెకి శ్రద్ధాంజలి ఘటిస్తూ జరిపేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాం భార్గవ్ గారి నేను ఖచ్చితంగా ఈ రోజు దోషుల్ని శిక్షించడం మాత్రమే కాదు ఇట్లాగా సోషల్ మీడియాని ఉసుకొల్పి మహిళలు ఎవరు బయటికి రాకుండా చేయాలనేటటువంటి దాంతో చేస్తా ఉన్నారు మేము ఎందుకు టీడీపీ జనసేన సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నామంటే రోజా ఒక మినిస్టర్ ఒక మినిస్టర్ని కూడా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి బండారు అనేటటువంటి ఆయన ఇష్టం వచ్చినట్లు బూతులు పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడితే దానికి వాళ్ళు వాళ్ళు చేస్తే వాళ్ళు దానికి న్యాయ పోరాటం అనేటటువంటి పేరు పెట్టారు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మహిళా నాయకురాలు ట్రోలింగ్కి గురి కాకుండా అసభ్య కామెంట్లకు గురి కాకుండా లేరు వేటాడుతున్నారు వెంటాడుతున్నారు ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సైనికుల్లా ఉన్నారు నాయకులు మాత్రమే కాదు ప్రతి ఇంట్లో మహిళ కూడా ఈ రోజు సైనికు సైనికులుగా వస్తోంది కాబట్టి ఈ స్టార్ క్యాంపైనర్లు అందరినీ కూడా అంత ముందించాలనేటటువంటి లక్ష్యంతో ఈ రోజు చంద్రబాబు గారి డైరెక్షన్ తోటి జరుగుతోంది ఇది కాబట్టి వాళ్ళ సోషల్ మీడియా సంబంధించినటువంటి పోకడలు నలుగురు సైకోల గురించి మనం మాట్లాడడం లేదు అసలు సైకోల గురించి మాట్లాడుతున్నాం దీని వెనక నడిపిస్తున్నటువంటిది మహిళల్ని ఎందుకంటే మహిళల ప్రభుత్వం మహిళల కోసం ఇంత చేసినటువంటి ప్రభుత్వాన్ని పొగడాలి మాట్లాడాలి ఓట్లేయించాలి అనేటటువంటిది మా మహిళల తాపత్రయం ఇంతకంటే ఎవరు చేయలేదు ఈ దేశంలోనే చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి మహిళల కోసం చేసినంతగా ఒక హక్కుగా ఆస్తి హక్కుని రప్పించడమే కాకుండా ఇవాళ కుటుంబంలోనే కేంద్రం చేసినటువంటి మహిళని కేంద్రం చేసినటువంటి జగన్ గారి గురించి నాలుగు మాటలు మంచిగా చెప్పాలని ఒక గీతాంజలి ఒక మరొకళ్ళు మరొకళ్ళు ఈ రోజున వందల వేల మందిగా ఈ రోజున మీరు కెమెరాలు ఒక కెమెరాలు పెట్టినా లేకపోతే ఒక మౌత్ పీస్ పెట్టినా కూడా మాట్లాడతారు వాళ్ళే ఒక స్టార్ క్యాంపైనర్ పది మంది ఇళ్ళకి చెప్తున్నారు మనకు మనకు అన్న ఇంత మంచి చేస్తాడు మన అన్నను వదులుకోకూడదు అనేటటువంటి వాళ్ళకి వాళ్ళే ప్రచారం చేసుకుంటున్నారు అంతేనాన్న అలాంటప్పుడు ఈ రోజున ఈ స్టార్ క్యాంపైనర్ల గొంతు నొక్కాలని చేసినటువంటి ఈ పన్నాగం ఏదైతే ఉందో మీరు మీరు ఎదుర్కోలేరు మీరు ప్రజలకు మంచి చేయడం తెలియదు చంద్రబాబుకి జ పవన్ కళ్యాణ్కి ప్రజలకు మంచి చేయడం తెలియదు మహిళలకు మంచి చేయడం తెలియదు మంచి చేస్తున్నటువంటి వాళ్ళని ఈ పాపం మా మీద తీసుకోండి రాజకీయాలు ఏమన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎలాగో కక్ష కట్టారు ఎట్లాగో మీరు ఒక దాడి చేస్తా ఉన్నారు ప్రతిరోజు కూడా ఉన్మాదంగా ప్రవర్తిస్తూ ఉన్నారు మాలాంటి వాళ్ళ మీద నాయకులందరి మీద కూడా దాడి చేస్తున్నారు గీతాంజలి లాంటి సామాన్య మహిళల మీద కూడా మీ ప్రతాపం ఎందుకు సామాన్య మహిళలు ఒక సంతోషంతో ఉన్నటువంటి మహిళలు ప్రభుత్వం మంచి చేసిందని చెప్పేటటువంటి మహిళల మీద కూడా మీరు ప్రతాపం తీర్చుకోవాలనుకుంటున్నారంటే మీ ఉన్మాదం ఏ స్థాయిలో ఉందో వాళ్ళ ప్రజలకు అర్థమవుతుంది పది మందిని కూడగట్టుకుని వస్తున్నారు పందులు గుంపు వచ్చినట్లుగా పొత్తులు అంటున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మంచి చేశాము నిలబడగలుగుతామనే భరోసా ఉండి ప్రజలు మద్దతు ఇస్తూ ఉంటే ఈ రోజున వాళ్ళని కూడా ప్రజల కాళ్ళు ఇరగొట్టాలనేటటువంటి మీ దుర్బుద్ధి ఏదైతే ఉందో దానికి తగిన గుణపాఠం నేర్పక తప్పదు ఈ రోజున వైసీపీ సోషల్ మీడియా చెప్పించింది గీతాంజలితోటి చాలా పట్టాల గురించి అనేటటువంటిది చాలా తప్పు అనేటటువంటిది ఆమె భర్త కూడా చెప్తూ ఉన్నారు ఎప్పుడు కూడా మేము వైసీపీతో టచ్ లో లేము ఎప్పుడు కూడా వైసీపీ మమ్మల్ని ఇట్లా మాట్లాడమని అట్లా మాట్లాడమని ఎప్పుడూ చెప్పలేదు అనేటటువంటిది ఆ కుటుంబమే చెప్తుంది హృదయపూర్వకంగా సంతోషంతో మాట్లాడినటువంటి గీతాంజలి మరణం అనేటటువంటిది మర్చిపోకూడదు ఈ మరణానికి ఒక గుణపాఠం చెప్పాలి పులిస్టాప్ పెట్టాలి సోషల్ ఇంకొకటి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం సోషల్ మీడియా కుక్కలు మాట్లాడినటువంటి మాటలకి దయచేసి మహిళలు కుంగిపోవద్దు ధైర్యంగా ఉండండి మానసికంగా అది హింసే కాదండం లేదు కానీ ఇవాళ దాన్ని బేర్ చేయలేక భరించలేక మరొకటో చేసుకుంటే వాళ్ళ పైశాచికత్వానికి మనం వంత పాడినట్లు అవుతుంది చేయి చేయి కలుపుదాం ఎదుర్కొందాం మనకి జగన్ అని ఉన్నారు దిశ యాప్ ఉంది మీరు కంప్లైంట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటే దిశ యాప్కి చేయండి లేకపోతే హండ్రెడ్ కి డైల్ చేయండి సోషల్ మీడియా మీద ప్రత్యేకించి ఒక విభాగం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేయడానికి మేమందరం కూడా ఉన్నాము దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు వెనకడుగు వేయొద్దు ఫైట్ చేద్దాం పోరాడదాం ఇట్లాంటి సో జనసేన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళని రోడ్డుకి ఇచ్చి గుణపాఠం చెప్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను